హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం చూస్తున్న ఈ డ్రోన్ విజువల్స్ వచ్చి Iconic Towers కన్స్ట్రక్షన్ ప్రాంతానికి సంబంధించినది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో Iconic Towers నిర్మాణం ఎలా ఉండేది, అలాగే రెండు వేల ఇరవై ఆరు నాటికి ఎంత అద్భుతంగా మారింది అనేది మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా చూడొచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫౌండేషన్ నుంచి హై రైజ్ స్ట్రక్చర్ వరకు జరిగిన ప్రతి అభివృద్ధి కూడా చాలా స్పష్టంగా మనకి ఈ వీడియోలో కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో నిర్మాణం మొదలైనప్పుడు ఇది ఓన్లీ ఒక ఫౌండేషన్ మాత్రమే, కానీ రెండు వేల ఇరవై ఆరు నాటికి మాత్రం ఇది మనకు ఒక పూర్తి స్ట్రక్చర్గా అయితే కనిపిస్తుంది. మనం వీడియోలో చాలా స్పష్టంగా కూడా చూడొచ్చు. అలాగే పిల్లర్లు, స్లాబ్స్, ఇంకా టవర్ ఎలివేషన్, ఇలా ప్రతి లెవెల్లో కూడా ఒక స్పష్టమైన అభివృద్ధి అయితే మనకు కనిపిస్తుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. అలాగే ఈ మార్పు మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. దీంతో పాటుగానే వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అమరావతికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.